తెలంగాణ సచివాలయంలో Telangana Thalli విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్న నేపథ్యంలో ఇకపై ఏటా డిసెంబర్ 9న Telangana Thalli అవతరణ దినోత్సవం నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఉత్సవం సందర్భంగా రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం ఆలాపన జరగనుంది. ఈ మేరకు CM Revanth Reddy ఇవాళ శాసనసభలో ప్రకటన చేయనున్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి తొలి ప్రకటన 2009 డిసెంబర్ 9న వెలువడింది. దీంతో ఆ రోజును పండగలా నిర్వహించాలన్న నిర్ణయానికి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ఇవాళ ఉదయం 10:30 ప్రారంభం కానుండగా తొలి రోజు సమావేశంలోనే Telangana Thalli అవతరణ ఉత్సవంపై ముఖ్యమంత్రి కీలకమైన ప్రకటన చేయనున్నారు. దీంతో పాటు విగ్రహం రూపకల్పన తదితర అంశాలపైన ప్రకటన చేస్తారు. అనంతరం ఆ ప్రకటనపై సభలో చర్చ జరగనుంది. చర్చ ముగిసిన తర్వాత Telangana Thalli ఉత్సవాల నిర్వహణపై ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. ఉత్తర్వులు జారీ అయ్యాక సచివాలయంలో జయ జయ హే తెలంగాణ గీతాలాపన నడుమ Telangana Thalli విగ్రహాన్ని CM Revanth Reddy ఆవిష్కరించనున్నారు. ఆ విగ్రహ శిల్పి రమణారెడ్డికి జయ జయ హే గీత రచయిత అందెశ్రీకి సన్మానం చేస్తారు. ఈ సందర్భంగా గద్దర్, గూడ అంజన్న వంటి కళాకారుల త్యాగాలకు గుర్తుగా ఓ ప్రకటన కూడా చేసే అవకాశం ఉంది.